నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం కడమల కాల్వకు చెందిన సుకుమార్ అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందాడు. నంద్యాల కొత్తపల్లె గ్రామం సమీపంలోని బ్రిడ్జి వద్ద వెనక నుండి వచ్చిన ట్రాక్టర్ సుకుమార్ వెళ్తున్న వాహనాన్ని ఢీకొనడంతో అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
శనివారం రాత్రి సుకుమార్ తన చెల్లెలి స్వీటీ పట్టణంలోని ఎస్వీఎస్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తున్నది. ఈ నేపథ్యంలో తన చెల్లిని ఇంటికి తీసుకువచ్చేందుకు కడమల కాల్వ గ్రామం నుండి బయలుదేరిన సందర్భంగా నంద్యాల పబ్లిక్ స్కూల్ సమీపంలో ఉన్న బ్రిడ్జి వద్ద వెనుక నుండి ట్రాక్టర్ ఢీకొనడంతో అక్కడికక్కడే మరణించాడు. సుకుమార్ పట్టణంలో మెకానిక్గా పనిచేస్తూ జీవనాన్ని సాగించేవాడు.
పేరు చంద్రాయుడు, ఊర భాస్కర్, కడమకాలవ, ఎక్స్ ఎంపీటీసీ. ఆ అబ్బాయి, చనిపోయిన అబ్బాయి సుకుమార్, పెరుమల్ల సుకుమార్. వాళ్ళ డాడీ యవాన్ చనిపోయినాడు. వాళ్ళమ్మ ప్రమీల పెరుమల్ల. ఆ అబ్బాయి చెల్లెలి ఎస్విఎస్ హాస్పిటల్లో నర్సింగ్ పనిచేస్తుంది. ఆ అబ్బాయి మెకానిక్గా, ట్రాక్టర్ మెకానిక్గా చేస్తున్నాడు. ఈరోజు వాళ్ళమ్మకు హెల్త్ బాగాలేక ఇంటి దగ్గర అయినాడు. వాళ్ళమ్మ వదిలిపెట్టి తర్వాత వాళ్ళ చెల్లెల్ని పిలుచుకోవడానికి సాయంత్రం 5:30 టైంలో 6 గంటలు బయలుదేరి వచ్చినాడు. కడమల కాలం నుండి నంద్యాలకు వాళ్ళ చెల్లెలు పిలుచుకోవడానికి వచ్చినాడు. సంతలాగు దగ్గర, పబ్లిక్ స్కూల్ మధ్యలో సంతలాగు దగ్గర ట్రాక్టర్ యాక్సిడెంట్లు జరిగిపోయింది. కానీ ఆడ మాకు ఒక డౌట్ ఏంటంటే, వాడు ముందర ట్రాక్టర్ను గుద్దినట్టయితే వాని టీము కానీ వాడు కానీ ఎగిరి పడతాడు. కానీ వాడు ట్రాక్టర్ వాడు వెనకింటి గుద్ది వెనక టైరు రిమ్ వల్ల ఇరిగిపోయింది. ముందు రిమ్ము ఇరిగిపోతుంది ఎవరన్నా గుద్దితే, ముందు రిమ్ము ఇరిగిపోతుంది అని. కానీ వెనక రిమ్ము ఇరిగిందంటే వాడు వెనకింటి గుద్ది మళ్ళీ ఏం ఎరిగినట్టుగా వాడు ముందు వెనకింటి వచ్చి బండి సైడ్కి పెట్టినాడు.
పట్టుకున్నారా డ్రైవర్?
ట్రాక్టర్ ఏమైంది, వాడు డ్రైవర్ పారిపోయినాడు.